అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాడు తెలంగాణలో జానపద కళాకారుల సంఘం సంక్షేమ నిధిని ఏర్పాటు చేయడం జరిగింది. రవీంద్రబాద్లో ఒక రాష్ట్ర కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వికారాబాద్ జిల్లా నుంచి కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి గారు తన సభ్యులతో కలిసి సమావేశానికి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ సంక్షేమ నిధికి అర్హులుగా ఏర్పాటు చేస్తున్నామని, వారికి ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేస్తున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళు మన స్టూడియోకి రావడం జరిగింది. సార్ నమస్తే.
నమస్తే.
సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటేనే జానపద కళాకారులకు సంఘానికి పుట్టినిల్లు లాంటిది. కళాకారులకు కూడా ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసేందుకు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం అనేది కూడా జరిగింది అన్నట్టు కూడా మనకు సమాచారం. సో ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ఎందుకు దీనికి ఇలా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు చెప్పండి. అసలు సంక్షేమ నిధి అంటే ఏమిటి అసలు?
అందరికీ నమస్తే. నా పేరు ఎం కృష్ణయ్య. వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా జానపద కళాకార సంఘంలో నేను కొనసాగుతున్నాను. అయితే ఇందులో భాగంగా సంక్షేమ నిధి అనే కార్యక్రమం గురించి నిరుపేద ఉన్నటువంటి కళాకారులు చాలామంది నిరుపేదలుగా వాళ్లకు అవసరం వచ్చినప్పుడు ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉన్నప్పటికీ, ఎన్నో ప్రభుత్వాలు వస్తూ పోతూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు ఎవరు ఆదుకోవడం లేదు. మేము ఏమడుగుతున్నామంటే బస్ పాసులు అడిగినాము, పింఛన్ అడిగినాము, వృత్తి కళాకారులకు ప్రోగ్రామ్స్ అడిగినాము. ఎన్ని అడిగినప్పటికీ కొంతమందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి తర్వాత మిగిలిన వారికి ఎటువంటి అవకాశం లేకుండా చేయడం జరిగింది.
సో అంటే ఇప్పుడు మనకు ఒక రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
అవును.
అయితే ఈ రవీంద్ర భారతిలో ఈ సంక్షేమం ఏర్పాటు చేయడం వల్ల మీరు ప్రజలకు ఏ విధంగా సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఈ జానపద కళాకారుల సంఘము 20 సంవత్సరాల నుండే స్థాపించబడింది. జిల్లాలో ఎక్కువ మంది జానపద కళాకారులు.
అంటే మన జిల్లాలో కళాకారులు ఎంతమంది ఉన్నారు? అంటే ఈ సంక్షేమాన్ని ఏ ఏ కళాకారులకు మీరు అందిస్తా ఉన్నారు?
మన జిల్లాలో, ఈ వికారాబాద్ జిల్లాలో 300 పైననే మేము ఐడి కార్డులు ఇవ్వడం జరిగింది. వృత్తి కళాకారులు, బుడిగజంగం కళాకారులు, ఒగ్గుడోలు కళాకారులు, అడుగుల భజన టీం కళాకారులు, తాళ భజన టీం కళాకారులు, తోలుబొమ్మలాట, బతుకమ్మ, యక్షగానము, బయలాటలు, ఎన్నో కళారూపాలు మన వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి.
ఓకే.
అందరినీ గుర్తించి వాళ్లకు
ఎలా గుర్తించారు మీరు ఇవన్నీ ఉన్నాయని?
మండలం పోయి మండల కమిటీ వేయడం జరిగింది. జిల్లా లెవెల్లో ఎటువంటి కమిటీలు అయినాయి.
కమిటీలు అయినాయా? ఓకే.
కమిటీలు అయినాయి. ఆ తర్వాత వాళ్ళు కూడా ఏదో ఒకటి మనం సహాయం చేయాలి అనే ఉద్దేశంతో రమణాచారి గౌరవ అధ్యక్షులుగా మన రాష్ట్ర సంఘంలో ఉన్నప్పటికీ ఆయన ఎంతో కృషితోటి మనకు పేద కళాకారులకు ఏదో ఒక సహాయం చేయాలి చేయాలి అనే ఉద్దేశంతో అనుకుంటూ వస్తూనే ఉన్నారు. దాంట్లో మనకు మనమే కొంత సహాయం చేసుకుంటే, సహాయ నిధి ఏర్పాటు చేసుకుంటే మనం కూడా మనం చూసి ఇంకా వేరే మనకు కొంత పెద్దవాళ్ళు వాళ్ళు కూడా మనకు కొంత సహాయం చేస్తారు. ఆ సహాయం మనకందరికీ మనకు ఎటువంటి ఆ ఆపద సమయంలో వాళ్ళు ఆదుకోవడానికి మేము ఉంటాము అని మనకు మనమే భరోసా ఇప్పించడం జరిగింది. దీంట్లో భాగంగా మనకు ఎవరికైతే ఇప్పుడు మొదలు చేసుకున్న వాళ్ళ ఐడి కార్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జానపద కళాకారుల సంఘం ఐడి కార్డు ఉన్న వాళ్ళు వాళ్ళకు మాత్రమే ఈ సంక్షేమ నిధి వర్తిస్తుంది.
ఓకే.
ఆ సంక్షేమ నిధిలో మనకి ఈ యొక్క వాళ్ళ బాధలు తీర్చడానికి ఈ యొక్క సంక్షేమ నిధి ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది ఏజ్ లిమిట్ ఏమంటుంది? ఎవరెవరిని మీరు ఇంతవరకు ఐడెంటిఫై చేసిండ్రు?
60 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకు, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది.
ఓకే.
నీవు కళాకారుడు అని గుర్తించాలంటే నీకు ఫస్ట్ ఐడెంటిటీ కార్డు ఉండాలి.
అయితే ఈ సంక్షేమ నిధి ఏది ఉందో ఈ ప్రక్రియ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
ప్రక్రియ ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది. ప్రక్రియ ఎవరికైతే కార్డులు ఉన్నాయో ఆ కార్డులు ఉన్న వారికే ఈ సంక్షేమ నిధి వర్తిస్తుంది.
ఓకే.
జనవరి నుంచి ఫిబ్రవరి 8వ తారీఖు వరకు మనం సంక్షేమ నిధి గురించి వాళ్ళకు 550 రూపాయలు ఎవరైతే ఇచ్చి వాళ్ళు ఐడెంటిఫై చేస్తారో వాళ్ళకు ఫిబ్రవరి 8 తారీఖు లోపల వాళ్ళు ఇస్తే వచ్చే ఉగాది నుంచి మనకి ఈ యొక్క కార్యక్రమము కొనసాగుతుంది, అమల్లోకి వస్తుంది,
అమల్లోకి వస్తుంది. ఈ ఆయన ఏజ్ 75 వరకు వచ్చేవారికి ఆయన కూడా ఈ సంక్షేమ నిధి వర్తిస్తుంది.
వర్తిస్తుంది.
ఆయన అంటే టోటల్ గా 75 సంవత్సరాల ఏజ్ వరకు మాత్రమే ఈ సంక్షేమ నిధి కేవలం 500 రూపాయలకు మాత్రమే వర్తిస్తుంది.
ఒక్కసారి కట్టాలి అంతే.
అంతేనా?
ఈ సంక్షేమ నిధి ఏ విధంగా సహాయపడుతుందంటే, కళాకారులు వాళ్ళ కళా పోషణకై వెళ్తూ ఉంటారు కదా, మధ్యలో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకు దవాఖానలో ఖర్చులకు కానీ, వాళ్ళకు పూర్తిగా
ట్రీట్మెంట్ గా అయ్యే ఖర్చులు.
ట్రీట్మెంట్ అయ్యే ఖర్చులు కానీ ఆ సంక్షేమం నుంచి వాళ్ళకు చేదోడు వాదోడుగా ఎంట ఉండి ఎవరు వాళ్ళ బంధువులు కూడా లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చాలామంది ఉన్నారు కళాకారులు. వాళ్ళ కళను నమ్ముకొని ఎన్నో బయట కళారూపాలు వర్క్ చేసేటప్పుడు అదే దాంట్లో వాళ్ళ ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది. అటువంటప్పుడు మన వంతు సాయంగా ఈ కళానిధిలో నుంచి వాళ్ళకు తప్పకుండా సహాయం అందుతుంది, ఇవ్వడానికి ఆస్కారం ఉంది.
అంటే ఇప్పుడు ఇది ఓన్లీ మీ రాష్ట్ర కమిటీ ఈ ఖర్చులు భరిస్తుందా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చులు భరిస్తుందా?
రాష్ట్ర కమిటీ తరపున అన్ని జిల్లాల వాళ్ళు, 33 జిల్లాల వాళ్ళు అందరూ కలిసి కొంత సంక్షేమం ప్రతి జిల్లా నుంచి ప్రతి కళాకారుడు 550 రూపాయలు మన సంక్షేమ నిధిలో జత చేస్తున్నాం. ఆ జత చేసిన అమౌంట్లోకి ఇంకా కొంతమంది పెద్దలు, మన దాతలు సారేపల్లి కొండలరావు కానీ మరియు అదేవిధంగా ఆర్థిక సాయం అందిస్తూ ఉన్నారు కళాకారులు, బీద కళాకారులకు.
ఓకే ఓకే
ఒక 6 లక్షల రూపాయలు ఈ సంక్షేమ నిధికి జమ చేయడం జరిగింది. మొట్టమొదలుగా ఈ సంక్షేమ నిధిలో అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఆర్థిక సాయం అందుతుంది.
ఓకే. గతంలో ఏమైనా కార్యక్రమాలు చేశారా? ఎవరికైనా ఆర్థిక సాయం చేశారా? ఏమన్నా ఇలాంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి. అయితే వికారాబాద్ జిల్లా తరపున మనకు సారేపల్లి కొండలరావు అనే మనకు దాత, గొప్ప వ్యక్తి, ఆయన కళాకారులను ఆదుకోవడం జరిగింది. మన వికారాబాద్ జిల్లా నుంచే ఒక 6 మందికి 10,000 చొప్పున ఒక 6 మందికి 60,000 రూపాయలు ఇప్పించడం జరిగింది.
ఆర్థిక ఓకే.
నిరుపేద కళాకారులు, వృద్ధులైనటువంటి కళాకారులు, వాళ్ళని ఆదుకునే స్థితిలో ఎవరు, వాళ్ళ చుట్టాలు లేరు, పక్కాలు లేరు. అటువంటి కళాకారులను ఈ యొక్క సంఘం ఆదుకుంది. కరోనా లాంటి టైంలో కూడా వాళ్లకు నిరుపేదమైనటువంటి కళాకారులు ఎక్కడ బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి లేనప్పుడు వాళ్లకు సరుకులు అందించి, వాళ్లకు తినడానికి తిండి గింజలు అందించి అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి సహాయ సంఘము అంటే ఏదైతే ఉందో అంటే ఈ యొక్క జానపద కళాకారుల సంఘం మాత్రమే.
ఓకే.
ఈ సహాయ సంక్షేమ నిధికి అండదండగా ఉంటూ పెద్దలు గౌరవశ్రీ రమణాచారి గారు, అదేవిధంగా సారేపల్లి కొండలరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు వంగా శ్రీనివాస్ గౌడ్ గారు, మహిళా అధ్యక్షురాలు విజయశ్రీ మేడం గారు, సునీత, కవిత మేడం వాళ్ళు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో జానపద కళాకారుడు కూడా సంక్షేమ నిధికి దరఖాస్తు చేసుకోవాలని కూడా రాష్ట్ర కమిటీ తీర్మానించడం జరిగిందన్నట్లు కూడా వీళ్ళు చెప్పుకొచ్చారు. సంక్షేమ నిధికి దరఖాస్తు చేసుకొని తమ జీవితాలను మెరుగుపరచుకోవాలని, ఎందుకంటే జానపద కళాకారులలో బీద వాళ్ళు ఉండడం జరిగింది. ఈ కళాకారులకు అందరూ కూడా తమ వంతు సహాయంగా ప్రతి ఒక్కరికి ఆదుకునేలా ఈ సంక్షేమ నిధిని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నట్టు కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. సో చూస్తూనే ఉండండి Sri bala bheema news channel. ధన్యవాదాలు.